ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
మధురవాడలో మల్టీ స్పెషాలిటీ సౌకర్యాలతో *ఆయుష్ హాస్పిటల్* ప్రారంభోత్సవం. ముఖ్య అతిథిగా హాజరైన చిన్న తరహా పరిశ్రమలు, ఎన్ఆర్ఐ వ్యవహారాలు మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు. మధురవాడ ఉడా రోడ్ నారాయణ కాలేజ్ వెనుక స్థానిక ప్రజలకు ఆధునిక సౌకర్యాలతో డాక్టర్ ఆమన్ సాయి, క్రిటికల్ కేర్ నిపుణులు డాక్టర్ లావణ్య సంభంగి, ఎండి పీడియాట్రిక్స్ వారి ఆధ్వర్యంలో *ఆయుష్ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు, భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు గంటా శ్రీనివాస్, ఎస్కోట శాసనసభ్యులు కె లలిత కుమారి, విశాఖ దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాసులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ *ఆయుష్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్* మధురవాడ పరిసర ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తుందని, ప్రజల మన్ననలు పొందాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆయుష్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చిన్నపిల్లలకు పీడియాట్రిక్స్, నియోనటల్ ఎమర్జెన్సీలకు చికిత్స, న్యూబార్న్ కేర్, ఓబ్స్ట్రెట్రిక్, గైనకాలజీ వ్యాధులకు చికిత్స, ఇన్ఫెర్టిలిటీ స్పెషాలిటీ, లాప్రోస్కోపిక్ సర్జరీలు, ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్, గైనకాలజికల్ వ్యాధులకు చికిత్స, నార్మల్ సిజేరియన్ డెలివరీలు, హిస్టరోస్కోపీ, లాప్రోస్కోపీ సర్జరీలు, orthopaedic care, E N T, general pulmonology, twenty four by seven అత్యవసర సేవలు, ల్యాబ్, ఫార్మసీ, అత్యాధునిక సౌకర్యాలతో ఆపరేషన్ థియేటర్ సౌకర్యాలు ఏర్పాట్లు ఉన్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో జీవీఎంసీ ఏడు ఐదు వార్డుల కార్పొరేటర్లు పిల్లా మంగమ్మ, మొల్లి హేమలత, టీడీపీ సీనియర్ నాయకులు పిల్లా వెంకట్రావు, మొల్లి లక్ష్మణరావు, కానూరి అచ్యుతరావు, నాగోతి వెంకట సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు.
కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ